ఈ రవ్వులు పైకి వచ్చేసి ఇలా ఇలా ఇలా
చూడు, ఆఖరికి బొచ్చ వచ్చింది అన్న నీకు.
Happy birthday happy birthday, belated happy belated happy birthday.
Ganesh Bhai,
Thank you thank you.
Happy birthday అన్న. ఈ కట్ చేయండి అన్న, నువ్వు ఆయన ముందు అన్ని
ఒకసారి.
అన్న వచ్చింది పనికి, ఏడ చేసేదేం పని.
चावल धोता हूँ जी भाई।
क्या करने के लिए?
खाना पकाते हैं ना।
खाना सालन कौन आया यहाँ को?
आज हमारे गणेश मामा आए।
कहाँ से आए?
तो दूर।
तोरूर से। तोरूर नहीं।
यूट्यूबर उन्हें साढ़े चार लाख सब्सक्राइबर थे उनको।
हो, कौन बुलाया उनको?
हमारे जानी भाई है ना।
हाँ हाँ हाँ, अच्छा।
फिश हंटिंग, उन्हें बुलाए।
పోతాం ఆ సబ్జెక్ట్ పొద్దుకి దానికి దాని మీద బొర్రాల్సింది, ఇంకో దాని మీద
అవునవును, గుంజ పోయేటప్పుడు ఆ బెండు కొట్టేటప్పుడు.
అన్న సింగు కొడతాడు, సింగులు కొట్టాడు అన్నాడు. బరిగొడ్ల కొమ్ములు ఉంటాయిగా, వాడితో పడతాడు.
సింగు రా
సింగు రాదు అన్నకి. మంచెక్కు
చందమాలు పడదామని చిన్న
చందమాలు పెడితే చిన్న ముళ్ళు పెడితే నేను ఇందాకనే చెప్పిన పెద్ద పడితే పరిస్థితి
పడుతున్నాయి మూడు రోజుల నుంచి.
లేపు పైకి లేపు దాన్ని. కాంట్రాక్ట్ తీసుకునేది ఏమన్నా?
నేను చిన్న చిన్నదేమో అనుకొని లేపిన
అన్న.
ఆయిల్ ఆల్రెడీ తెచ్చిందంట కదా, సరిపోద్ది కదా అంటుంది.
కొంచెం ఉందన్న.
సరిపోదా?
ఇగో ఈ బాటిల్ చూద్దాం. ఇగోదన్నా సరి సరిపోయిద్దా? చేపలు ఫ్రై చేయటానికి కూడాను.
చేపలు ఫ్రై కూడా చేయాలి అందుకనే అంటుంది.
రారాయ్
రారా. అదే
ఏందన్నా నిన్నే చూస్తుంది, నన్ను చూస్తుంది అది?
అమ్మో
మన ఏరియాలో అసలు ఉండనే ఉండేవాడు.
ఈ లేవు అన్నట్టు.
ఏమో ఫోన్ లోపల పడుతుంది.
ఏదో ఒకటి చేద్దాం. రెండు కొరమేలు చనిపోతే వాటిని కట్ చేసి క్లీన్ చేసి పెట్టినామన్నా. ఏదో ఒకటి చేద్దాం. వాటిని తీసుకురైతే రాండి, మిగిలితే ఇంటికి తీసుకుపోదాం. కానీ అవసరమైతే మళ్ళీ ఇక్కడ రావాలంటే దొరకదుగా. మీకు వాట్సాప్లో పంపించిన చూడండి అది.
తాడు ముందు ఎట్లుంటుంది ఇది తాడిపండు?
కలర్ వస్తుంది.
బ్లాక్ కాదన్నా, తాటికాయ పండింది ఎట్లుంటుంది ఆరెంజ్ కలర్లో కొంచెం అట్లాంటిది.
ఆ రేంజ్లో ఉంది.
ఏంటి?
తామరాకులలో ఆడుతున్నాయి కానీ పైన పైన కనబడతాయి. అర కేజీ అర కేజీ లోపే ఉన్నాయి, పైన కనబడతాయి మొత్తం.
తామరాకాడు ఉంది
ఇక్కడ ఆడ చాలా దూరం పోయినా కిలోమీటర్ నడిచి ఉంటే అటు ఇటు నడిచిరే కిలోమీటర్ ఉంది.
మనకు అవసరం లేదు, బండ్లు అక్కడ దాకా పోతాయి.
ఆ,
అంటే అట్ట కాదు, ఊళ్ళోకి పోయి మళ్ళీ అటు
ఇట్టుండి వెళ్ళాలా, బ- బయట ఉండి రావాలా. ట్రాక్టర్ వచ్చే కానీ ఇందాకలా.
ఐదు కిలోమీటర్ల జర్నీ ఉంటుంది బండి మీద.
ఆ. అమ్మ నేను కూడా రానా? ఏందన్నా తెగ కష్టపడతాను.
మనకి పెద్ద పని అప్పచెప్పారు బాధ్యతలు.
బరువు బాధ్యతలు.
ఇప్పుడు కాదు, పెళ్ళైనాక ఉంటుందిలే నీకు. ఇప్పుడు తయారు చేస్తేనే అప్పటికి లైన్ మీద కొత్తావు. ఓపిక ఉంటేనే ఇక్కడ చేపలు, మరి ఓపిక లేనిది ఎట్లయితే. చిన్న చిన్న చిన్నగన్నా. ఓకే ఇటు చూపెట్టు. ఓహో దేఖో దోస్తో, అన్న వచ్చినందుకు చూడు.
రుబ్బల్ రుబ్బల్.
ఆ, వంకర కాదులే, అది బెండు బెండు తగిలేట్టు వచ్చిందిలే. అన్నా బులాతే హై, చలో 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 తుమ్. ఓకే
పాండి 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 పాండి.
ఓకే అన్న. మీకు మంచి కెమెరామ్యాన్, మాకు ఎవరు లేరు, మేమే కెమెరామ్యాన్లో, మేమే చేపలు పట్టేది మొత్తం మేమే.
పెట్టుబడి చాలా ఉంటది.
అవునా?
అది గమనించట్లే ఫస్ట్ మీరు.
ఏం ఇంకో తాలింపు ఈయనే, నేనే తాలింపు అంటే జీలకర్ర ఎవరు?
చిన్నప్పుడు
అన్న అన్న జోక్గా అంటానన్నా అన్న.
ఏ అన్న ఏం సీరియస్గా ఆడు అసలు.
జోక్గా అన్నాను, అదే జనరల్ గా వచ్చేసి.
నేను మామూలుగా అందరూ కూడా అట్లే పిలుస్తారు, తాలింపని పిలుస్తారు బయట.
దీని మీద పెట్టకు.
నా- నా వల్లే.
పేరు వచ్చింది.
ఆ, ఎవరి వల్ల?
తాలింపు
అందరు తాలింపు అంట.
తాలింపు ఎక్కడ అంటారు?
అవి కూడా అడిగిన రాత్రి, అవి కూడా అరేంజ్ చేద్దాం అనుకున్నా.
వాసు చెప్పి రాత్రి అన్నారు.
ఆ, మామూలు లేదు. అది దాన్ని కూడా అరేంజ్ చేద్దామంటే ఇక కుదరలేదు, నైట్ అయిపోయింది. ఆ, చేపది అందరిది. కెత్త ఒకటి అయితే బొత్తా చేత జీవో.
मुंह नहीं देखते हैं जी किसी के भी।
చేప మీద
अब देखते लो, सही है लो।
యాంగ్లర్ కదా, చేప మీద చెయ్యేసేసి ఇలా ఈ దీంతో కేక్ కోయాల.
కింద పడిన గాలికి దాన్ని అన్న పండి.
అన్న బర్త్డే రా.
అన్నానా ఎవరా?
అందరూ ఉందండి.
అందరూ ఉన్నాక అందరూ వస్తారు.
వీడియో అక్కడ ఆన్ చేసేసి లేకపోతే అందరూ వస్తారు వచ్చేసి. అన్న, ఆయన గారు కూడా ఉండాలి కదా.
అన్న రండి అన్న.
అన్న ఇంట్రొడ్యూస్ లేకపోతే అయిపో అవసరం లేదా? ఒకరికొకరు ఇంట్రడ్యూస్ చేసుకుంటారా అలా చేస్తారా?
సెకండ్ అయిపోద్ది.
అందరు తెలిసిన వాళ్ళేగా.
అంటే అన్నా, మీరు ఇన్వైట్ చేశారు
వీడియో
అన్నా నేనా?
ఇన్వైట్ చేసేసి దానిలో వచ్చేసి
రెండు ఆన్ చేసి నిలబెట్టేది.
మాకు అంత లేదు మనకి.
మా ఫోన్ అడ్డు పెడతాను రైట్ సైరా దగ్గర నాన్న. మామ కత్తి
ఏంటన్నా?
ఫస్ట్ ఇప్పుడు తినే ఏం తిను
ఫోటో కాదు, వీడియో ఫోటోలో వీడియోలో
అదేదన్నా లేలే లేదు అన్నకాడ ఉంటదిగా అన్న.
నేను చేయట్లే.
రెండు నొక్కు.
Happy birthday Happy birthday belated happy belated happy birthday.
Ganesh bhai.
Thank you thank you.
Happy birthday.
అదే మామ.
అన్న ఈ కట్ చేయండి అన్న, నువ్వు ఆయన ముందు అన్ని
గజ్జోన ఒకసారి
అది చేయగలదు అది.
అవును
దగ్గర రాదా మొత్తం అట్లే కాదు, కొంచెం దగ్గరికి.
అయితే ఆ కవర్ లేకపోవడం వల్ల అలా అంటే గాలికి ఎదురు
లేదు లేదన్న.
లేదు లేదు, గాలి ఇటు వచ్చి రావడం వల్ల. మామ మామ జానీ భాయ్.
అన్నయ్య, అన్నయ్య, అన్న, లేదు, లేదన్న, అన్నయ్య.
అన్న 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 హైలైట్ అడ్డంగా దొరికిపోయినా.
ఇది కూడా వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు వద్దు, తర్వాత చెప్తా.
నేను బర్త్డే అనుకున్నారు, బర్త్డే కాదు, సెలబ్రేషన్.
మొత్తం అదే అకేషన్ బర్త్డే మొత్తం అయ్యాయి.
సెలబ్రేషన్
మొత్తానికి ఏం చేప బాగుంది దాని మీద.
అదే హైలైట్ కదా, మనకి మనం వచ్చిందే దానికోసం.
దీన్ని దీన్నా
మళ్ళా
మామ మామ
కేక్ తినిపిస్తారా చేపకి?
పెట్టి పెడదాం దానికి.
దాన్ని
Narasimha Rao భాయ్.
నరసింహారావు బాయ్ తీయండి రాండి అన్న. ఆయనకి ఆయన హలో
మామ ఒకసారి ఇట్లా నేను పెడతాను కేక్.
పెడతా పెడతా.
మామ వచ్చినందుకు ఖమ్మం,
ఖమ్మం చాలా చేద్దాం
Welcome to Khammam.
welcome to Khammam.
అనుకున్నా కానీ కుదరలే.
నువ్వు మాకు చెప్పలే ఫస్ట్, నువ్వే.
ఎవరన్నా? నేనా? నీకు చెప్పదలుచుకో.
మాకు మామ ఫోన్ చేసిండు పొద్దున,
అయితే పరిస్థితి
అన్న.
అయితే ఇంతకుముందు ఒకసారి అనుకుని క్యాన్సిల్ అయింది.
అవునవును
ఎగ్జాక్ట్గా వస్తారనేసి లేదనేది కూడా ఈ రోజు కూడా
నాకు చెప్
అంతే.
మామ ఖమ్మం వస్తా అన్నాడు. అయితే నేను ఒక లొకేషన్ చూసిన, ఆడ పడితే వస్తా అన్నాడు. నేను పోయినా ఆడ పడలేదు.
అదే
అయితే పరిస్థితి ఏంటంటే వర్షం పడింది అనుకో క్యాన్సిల్. మొన్న ఒక రోజు అట్నే క్యాన్సిల్ అయింది.
అదే అసలు అన్న ఫోన్ చేసి వర్షం వచ్చేది అన్న నాకు తెలియదు.
అవునవునవును వద్దాం క్యాన్సిల్ అయింది. అవును.
నేను పడుకొని ఉన్నా, బయటకు వచ్చి మొత్తం తడిచింది. పర్లేదు.
కానీ దా సతీష్ భాయ్
అన్న
దాన్ని అన్న నరసింహ అన్న
అన్న
పెద్దగా
అన్నకి తినిపి
చాలు ఇక. మనోని
అసలే మా మాస్టర్ బ్లాస్టర్ అసలే మా మాకు వచ్చేసి మీ యూట్యూబ్లు చూసి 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 ఒక్కసారి నిద్రపడ్డదన్న.
ఏయ్ ఓ మారుతా హైరి
నిద్రపడ్డప్పుడు మీ మీ టూ మీ యూట్యూబ్లో చూస్తా ఉండేది.
చూసే పది నిమిషాలు కూడా రిలాక్స్ ఉంటుంది. అలవాటైన వాళ్ళకి, మన వీడియోలు అలవాటైన వాళ్ళకి.
ఈ చూసిన దాంట్లో ఎక్కువ సార్లు చూసింది ఏంటంటే కప్పపోయింది, అదే ఎక్కువ నేను చూసిన దాంట్లో. ఇప్పటికి ఒక పది ఇరవై సార్లు చూసుంటాను.
ఇప్పుడు ఎట్లా అంటే జబర్దస్త్ ఎట్లా చూస్తారు అట్లా అలవాటు అవుతారు,
అది ఎక్స్ప్రెషన్ ఎట్లుంది, కప్ప అంటే కప్ప
జబర్దస్త్ యాక్చువల్లీ
అట్లా అలవాటు అవుతారు.
కప్ప
హైలైట్ అవుతుంది
అదొకటే బాగా నచ్చింది నాకు.
నాకు టైం కనుక
అన్న. రికార్డ్ చేయలే ఇంతసేపు?
ఖాళీ దొరికిందంటే
చేయలేదన్న రికార్డు.
అవునా?
ఇంతసేపు రికార్డ్ చేయలే అన్న.
నిద్రపోతున్నాడు.
అన్న
నాది కూడా అంతే చేసిన ఏంది,
చేయలేమా? చేయలే, అట్నే పట్టుకొని చూసినావు.
ఏయ్
ఓ నాయనా.
మళ్ళీ మళ్ళీ ఏం కాదు, రికార్డ్ చేద్దాం.
ఏ వచ్చింది, ఏడా వచ్చింది మామ?
ఏయ్ బాయా,
నాకు అయిపోయింది అది.
మనోడి ఫోన్ వేరే, మనోడి ఫోన్ వేరే.
పాప కూడా నోట్లో పెట్టు.
దాంట్లో నెంబర్ పడతలేదుగా.
మా బా మా బా మా బావది బర్త్డేనే.
తిట్టగాదు జనాలు.
ఓకే ఓకే క్లాప్.
ఏ అది ఆన్ చేసిన నేను.
ఏళ్ళు రాలే రాలే ఒట్టికి నెంబర్లు అట్లా ఆలే ప్లే కాలే అది.
ఏం కాదు, ఏం కాదు. అవునవును, ఏం కాదు.
ఏం కాదు, చేసేది దానికోసం కదా.
రానా ఒకసారి ఏం కదరా,
ఇగో రికార్డ్ ఇట్లనే పట్టుకో.
ఓకే,
రికార్డ్ చేసినావా?
జాగ్రత్త కూడా చేయాల్సింది.
మా వాడికి అన్నీ క్లారిటీ చెప్పాలా.
అది మిస్ అయిపోయింది, అది పేలింది అది.
అట్టి పండు వలిసి నోట్లో పెట్టమంటారు అట్లా.
Okay, happy birthday to you.
Happy birthday to you.
అన్న పట్టన్నా.
మా ఫోన్ లాగైతుంది అప్పుడే ఎండకి, ఎండకు వచ్చిందని కథ నా ఫోను, అందుకని దీన్ని మారవాలి ఫస్ట్.
అవునా? ఫోన్ మారుతావా?
ఓన్లీ వర్షాకాలం చలికాలం దీన్ని వేసుకునేది ఇక.
అంతేనా?
నిజం, ఈ మధ్య మరీ దారుణం అవుతుంది ఇది.
దానికి బాక్స్ చేసి కింద ఐస్ పెట్టారు.
లేకుంటే ఫ్రిడ్జ్ బాగా తెలుసు, లేకుంటే ఐస్ గడ్డలు తీసుకురా.
నిలబెట్టే చోటు నుంచే కాదు బాబాయ్, కొంచెం తిరుగుతూ ఉంటే ఫోను వీడియో చూడడానికి కూడా మంచిగా ఉంటుంది. తిరుగు అట్లా దగ్గరికి వెళ్ళి తినిపించేటప్పుడు దగ్గర నుంచి అట్లా
ఓకే,
ఓకే వీడియోగ్రాఫర్
ఫీల్ అవుతారు. ఇంటికి వచ్చి ఇక మామూలుగా ఉండదు. పోరా డాడీ,
ఏ నాకేమో
నేను తీస్తా పో, నేను పంపిస్తా తీస్తా పో.
సెల్ఫీ లేకపోతే ఇక్కడ నుంచి సెల్ఫీ తీసుకుందాం అందరం.
తీసుకో, ఆ పని చేద్దాం.
ఏమవుతుంది నాకు లేకపోతే నీకు
మళ్ళీ మా తాలింపు కూడా ఇక అక్కర్లేని తాలింపులు మాడతాయి మళ్ళీ మా ఇంటికి పోయాక.
మిరపకాయలు ఉంటుందా మామూలుగా?
దింపా దింపారా
తినవా?
తినవా?
దింపారా బాబాయ్?
మా గ్యాంగ్ ఇది
నికాల్తా నికాల్తా एक मिनट.
రైట్,
ओके,
ఉడిది దాంట్లో.
తీసి నా దానికంటే క్లారిటీ రాస్తుందా?
ఓకే మరి thank you.
తీస్తాగారా నేను
Okay.
అంగులు
मैं क्या बनाना बना पकाओ।
पकाता हूँ ना।
कहाँ चिकन कहाँ असल सुखाए क्या उसको धूप में?
चिकन इधर है। आओ दिखाऊंगा।
में डालेंगे ऐसे फेस फोन मेरा।
मैं क्या है बोल को निकालते जी, आज निकालते जी।
ఆలోచించినట్టు తీస్తున్నాం.
उधर निकालो।
ఏంది ఎడ పెడుతున్నావు కెమెరా?
बड़े ఓకే అన్న కడిగినా దాని స్మెల్ అది ఏం రాదంటగా, ఎట్లయితే ఏం కాదు.
ఓ పని చేద్దాం, దీంతో దూడ్దాం.
ఫస్ట్ గిన్నె చూసుకొని
అవన్నీ వస్తలే ఆ టైంకి. ఫస్ట్ లేడు నువ్వు.
ఫస్ట్ ఒకసారి గిన్నె గిన్నె పెట్టు,
గిన్నె చూసుకుందాం ఫస్ట్.
బండ్ల నుంచి అన్న పెట్రోల్ తీయొస్తుందా దీంట్లో నుంచి?
నా దాంట్లో తీయేస్తుంది.
అన్న వచ్చిందే పనికి ఏడ చేసేదేం పని వండుతాడుగా ఈ బొంగులో చికెను, బొంగులో చేపలు.
అదొకటి పిండిలాగా కలిపి ఏదో చేశారు ఒక వీడియో, ముద్ద ముద్ద చేసి కాక అది కొరమేనే
ఆ, ఆ. రవ్వ మొన్న చేసిందా?
ఏ పా- పాతది
ఏది
వీడియోలో వీడియో పెట్టారు. ఇంటి దగ్గర తీసుకెళ్ళి రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసిండ్రు.
బొంగులో ఆహా.
అవి ఆలుగా ఆలుగా చేప ఆలుగా చేపలు
ఆ, వాలుగా ఆ, వాలుగలు
వాళ్ళ
అవి బోండాలాగా వేసారు.
పిల్లగాళ్ళు ఆ, ఆ, పిల్లగాళ్ళు తిన్నది.
బాయ్.
కూర్చోమా, ఆ తాలింపు పక్కన పెట్టుకుని కూర్చో. కూర్చోరా మా పక్కన.
फेमस करो जी हमें, हम अपने चैनल चैनल से नहीं होते हैं।
లేదు
పెడతారు ఎక్కుతాయి, ముంచుకోద్దాం.
అది ఏంది క్లాత్ లేదు.
ఏ నీ చెయ్యి అనుకుంటున్నావా లేదా ఏమనుకుంటున్నా?
कपड़ा देता हूँ ना जी।
ఇందాక కూడా అట్లా చేసినావు.
लाना, रुको रुको।
భోజనం చేస్తున్నాం.
दोस्तों ये है राइस
राइस ये लो राइस हो, मैं सालन समझता हूँ ना।
లగావ్ జీ కెత్త బారు ఉంటుంది,
ఆ చేప ముక్కలు తీసుకొచ్చి కూడా అక్కడ పెట్టండి,
బాగుంటుంది. అసలు ఫ్రై ఉంటే బాగుండేది.
ఫ్రై ఉంటే బాగుంటుంది కానీ ఒక చ- మనం కూడా చెప్పలే గిన్నె అన్న కాలుస్తాడేమనుకున్నాను నేను, కాలం అన్న.
అంటే అన్ని जूम करके निकालो जानी भाई थोड़ा।
కర్రీ ఒకటి ఏందనేది
అవునా? ఆ?
నువ్వు కూర్చుంటే.
నేను కూర్చున్నాను చూస్తానా.
వస్తున్నాడా?
భగత్ భాయ్ భోజనం చేసి వస్తాడంట.
వచ్చినప్పుడు ఒక దారిలో
అదే చెప్పిన అన్నకి.
ఎనిమిది మందిరా?
మళ్ళీ can.
ప్రవీణ్ కొద్దిగా జరిగి ఎట్టేనా? Hajar Khan భాయ్ తోడా ఇధర్ ఇధర్ फिर तुम
కోసా గామ్ కా హిందీ బాత్ కర్తే हैं.
ఏదో అట్లే.
వేసుకోండి అన్న కర్రీ.
ఊరని ఫోటో దాలే తీసిందారా?
వస్- వస్- ఏ లేదు లేదు, కానీ ఏంటన్నా ఎవరైతే ఉందన్న అందరు మనమేగా.
ఏం చేయను? కూర్చో, కూర్చోంటా దా అంటే ఆడికి రమ్మంటానేమో.
ఇంకేడికి పోతాం? తెలిసిన మా- మా పిల్లగాడు పెట్టిండు. ముంబై నుండి తెప్పిస్తాను డ్రోన్లు. షాప్ పెట్టిండు అంటే మొత్తం సెల్ పాయింట్ డ్రోన్స్ మొత్తం ఉన్నాయి.
ఓకే టీకే జీ.
కుమారా లాస్ట్లో?
చెస్ అందరికి.
చెస్ ఏది ఆడదామా?
అంటే చెస్ లేదులే, చేపలు పడతారే పంచులు వేస్తారు.
ఒకసారి గణేష్ మామకి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ. ఏ గణేష్ మామ ఎంత వచ్చింది లేదా గణేష్ మామకి ఎంత పార్టీ.
అది వాస్తవం.
గణేష్ మామ పార్టీయా?
దండం మొత్తం అదే ప్యాజ్ में नींबू भी काट के
నీంబు కాంజీ. रखा जाओ. నిమ్మకాయలు ఆడబెట్టి మంత్రాలు పెట్టించిండు.
మనోడు బాగానే ఉంది ఓకే, చేపలు ఒకటే కాదు పని కూడా బాగానే చేస్తాడు.
సింగిల్ రూమ్ లో ఉండేటోళ్ళు తప్ప చేస్తారు.
గణేష్ వల్ల మనం పార్టీ చేసుకోవాలి.
మనగాడ నేనే గిన్నె బోగన ఇవి కూడా తీయను, గ్లాస్ కూడా తీసుకోను.
అన్నం ఇంకొకలను
సరిపోయింది.
బాగుంది, మంచి.
సూపర్.
అర్థమయ్యేటట్టు చెప్పు.
अच्छी बात है.
నేను చెప్తా, అందుకని చెప్తాను.
అచ్చా హై జీ, సాలానా అచ్చా high G.
Five star hotel में जाता five star hotel పంపించచ్చా? ఆఫ్ఘనిస్తాన్ చికెన్ అంట కోసా జియో సాలన్.
ఫైవ్ స్టార్ దాకా వదిలేదు, ఫోర్ వరకు పంపించవచ్చు.
ఇంకా మొత్తం ఉంటే చేస్తాడేమన్నా, దాన్ని ఏముంది, ఐటమ్స్ లేక చేయలేదు అనుకున్నావు. పర్లేదు, వండి పెట్టింది అందరికి. ఉండేటోళ్ళనే ఉండాలి తీసుకొస్తే.
అన్నదాత సుఖీభవ.
क्या भी नहीं अच्छा पकाए बोलते हैं जी तुम्हारा, क्या भी नहीं बोलना। यूपी आते का तो सब्जी नहीं तुम्हारा शादी पे कैसा ना नक्को ट्रेन का आते।
आओ। प्लेन बुक करता हूँ। सही में जी।
सही में ट्रेन में आते।
फ्लाइट
ए ट्रेन फ्लाइट नक्को लो, ट्रेन में आते।
अब बोलो फिर।
फ्लाइट में काय को डर होता है तुम्हारे को?
ट्रेन में भी डर होता।
అహ్మదాబాద్.
చేపల కంటే ఎక్క చేపల కంటే ఎప్పుడు పడితే అప్పుడు షాప్ బంద్ చేస్తూనే ఉంటాడు. ఓన్ షాప్ మళ్ళా.
ఫోన్ చేప వీళ్ళు అన్న ఉంటారా?
ఓనర్ ఏమో పని మాత్రం వాళ్ళ అన్నకు వస్తా అన్న పని?
తమ్ముడు
తమ్ముడు సారీ వస్తా.
కొంచెం పర్లే, ఇప్పుడు ఈ మధ్య నేర్చుకుండు. నేను చేపల కంటే చేప బంద్ చేసి ఇప్పుడు మా మామయ్య పని ఆపొచ్చిండు. రాత్రే డబ్బులు ఇచ్చిండు అడ్వాన్స్ తొమ్మిది వేలు.
అది ఆపొచ్చిందా?
అది ఆపిట్టు వచ్చిండు. మా మామయ్యకి ఆల్రెడీ చెప్పిన రేపు ఎల్లుండి దొరకడు, నా వెంబడే తిరుగుతాడు అన్న. వీడైతే
मंडे से काम, एक महीना पूरा काम।
మాది అంతేగా, సోమవారం నుండి మళ్ళీ ఒక పది రోజుల దాకా తీరను, ఫుల్ బిజీ పని.
ఏం వర్క్?
మార్బుల్
ఈ రవ్వులు పైకి వచ్చేసి ఇలా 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 అన్నాయి.
ఇది చూడు, ఆఖరికి బొచ్చ వచ్చింది అన్న నీకు.
వాటి నోట్లు వేసినా కానీ మింగట్లేదన్న.
అవి తినవు మేత.
బయ- బయట కూసేస్తుంది ఆ, ఈ రవ్వులన్నా డైరెక్ట్.
ఏ తినవు తినవు.
ఇప్పుడు నేను పైన ఉన్నా.
కూర.
వాడు పండుకునే.